ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత మనం పదవ అధ్యాయంలో ఉన్నాము. అందులో ముప్పై ఎనిమిదవ శ్లోకం. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. దండో దమయతామస్మి, నిన్న దాని గురించి చెప్పుకున్నాం. అందులో లాస్ట్లో ఒక చిన్న విషయం ఏంటంటే, భగవంతుడు దండిస్తున్నాడా లేదా? భగవంతుడు అందరినీ దండన దండన విధిస్తున్నాడా లేదా?
విధిస్తున్నారు.
ఎట్లా విధిస్తున్నాడు దండన?
వారి వారి పాప కర్మలను అనుసరించి విధిస్తున్నారు.
చూడండి, ఎదురుగా డైరెక్ట్గా భగవంతుడు మనకేమి శిక్ష వేసినట్లుగా మనకేమి అనిపించుటలేదు. కానీ ఈ జన్మలెత్తేదానికి, ఈ జన్మలు వచ్చేదానికి, ఈ జన్మ పలానా ప్రదేశంలో నువ్వు ఇలా పుట్టాలయ్యా అని చెప్పి చేసేదానికి భగవంతుడు మనకు మన కర్మను అనుసరించి మనల్ని ఇలా పుట్టించాడు. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాన్ లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. కర్మణ సుకృత స్యాహో సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమస ఫలం. చూడండి ఎట్లా ఉంటుంది చూడండి ఇక్కడ. సత్వగుణంలో ఉండి ఒకవేళ వాడు శరీరాన్ని విడిచిపెడితే ఉత్తమ లోకాలను పొంది ఇక్కడ ఈ జన్మలు మళ్ళా పుట్టేటప్పుడు ఉత్తమ లోకములలో పుడతాడు. ఉత్తమ జ్ఞానమును సముపార్జన చేసుకునేదానికి సరిపోయే వాళ్ళ గృహముల యందు పుడతాడు. ఒకవేళ రజోగుణములో ఉండి శరీరమును విడిచిపెడితే ఆ రజోగుణములో ఉండి శరీరమును విడిచిపెట్టిన కారణము చేత కర్మను చేసే వాళ్ళ ఇళ్ళలో పుడతాడు. తమో గుణములో ఉండి శరీరాన్ని విడిచిపెడితే వాడు అజ్ఞానమైనటువంటి జన్మలను ఎత్తుతాడు. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. సద్ అసద్, ఉత్తమ జన్మ పనికిరాని జన్మ ఎత్తేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భగవంతుడు నాకు ఏమీ శిక్షను వేయుటలేదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా స్పష్టంగా ఎవడి కర్మను అనుసరించి వాడికి జన్మలు రావడం జరుగుతుంది. ఆ జన్మలలో వాడు సుఖమా దుఃఖమా అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? కష్టం ఉంటుంది. కష్టం ఉండినా ఆ కష్టమును, ఆ దుఃఖమును ఈశ్వర భావనతో మనం ఏం కావాలి, కనెక్ట్ అవుతూ, ఈశ్వర భావనతో కనెక్ట్ అవుతూ, ఈ
పోతుంది ఇది ఇదంటే వస్తుంది.
ఈశ్వర భావనతో కనెక్ట్ అవుతూ ఈశ్వర భావన ప్రభావముతో ఈ దుఃఖమును, ఈ యొక్క వచ్చేటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా సహించేయాలి. ఇలా సహిస్తే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మన యొక్క మార్గము మారిపోతుంది. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఇక్కడ మనం దీన్ని ఇలా అనుభవించే కారణము చేత మన బుద్ధిలో భగవద్భావనారూపమైనటువంటి మార్గము ఏర్పడింది కాబట్టి తరువాత వచ్చే జన్మలో మనకు ఉత్కృష్టమైన జన్మలు వచ్చేస్తాయి. ఆ ఉత్కృష్టమైన జన్మలో వెంటనే జ్ఞానమును సముపార్జించుకునే జన్మ మార్గంలో వచ్చేసేయచ్చు. అలా వచ్చేసి మనం ఖచ్చితంగా కంటిన్యూషన్ అట్లాగే అయిపోతుంది అనమాట. అందువలన ఇక్కడ కష్టం ఉంటుందండి, కష్టం ఉంటుంది. తర్వాత వచ్చేసి నీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు నీకు సహకరించే పరిస్థితి కూడా లేకుండా కూడా పోతుంది. అయినా ఇది తెలిసిందే కదా, నా ప్రారంధంలో ఇలా చేసుకుని ఉన్నాను, నా ప్రారంధంలో ఇలా చేసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఇది అనుభవిస్తున్నాను. నేను ఇలాగే అనుభవిస్తూ ఇంకా పతనం కావాలన్నా లేదా నేను ఇంకా ముందుకు వెళ్ళాలన్నా అనే నిర్ణయం మన చేతుల్లో ఉంది. అందువలన ఏం చేయాలంటే ఈ ఉండే కష్టాలను ఈశ్వర భావనతో, ఎందుకంటే ఈశ్వరుడు ఇవన్నీ చూస్తున్నాడు, ఈశ్వరునికి తెలియకుండా ఏమీ జరుగుటలేదు. కాబట్టి ఈశ్వరుడు అనేటువంటి వాని అనుగ్రహం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఉన్నది ఈశ్వరుడు సత్యం, నా కర్మానుసారంగా ఇక్కడ జరుగుతున్నది సత్యం. నేను కర్మను అధిగమించేటువంటి మార్గంలో వెళ్తానే కానీ కర్మలేకి వెళ్ళి ఇంకా కర్మలు చేసుకుని పతనమయ్యే పరిస్థితికి నేను వెళ్ళను అనే దృఢ నిశ్చయం ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు ఈ శారీరక బాధలు, మానసిక బాధలు ఇవన్నీ కూడా ఏమైపోతాయంటే ఆ ఈశ్వర భావనా మార్గంలో వెళ్ళిన కారణం చేత ఇవి ఉండినా వీటిని అధిగమించగలిగే సామర్థ్యాన్ని భగవంతుడు ఇస్తాడు.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే. భగవంతుడే చెప్పాడు. ఈ సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది భక్తులు భక్తుల యొక్క జీవిత చరిత్రల్లో ఇటువంటి ఘటనలు ఎన్నో ఎన్నో జరిగి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనము ఈశ్వర భావమును దృఢపరుచుకొని, ఈశ్వర భావన దృఢపరుచుకోవడం అని అంటే మనంతట మనం దృఢం కావడమే అంతే. అది ఈశ్వరుడు వచ్చి మనల్ని దృఢం చేస్తాడు అనేదేం కాదు. మనంతట మనమే దృఢమగ్గుట, మనమే దృఢం కావాలి. మనమే దృఢమై అవును ఈశ్వర భావన నేను ఉండి తీరుతాను అని ఉండడమే. తర్వాత ఆత్మతత్వమును పొందుట అంటే ఆత్మతత్వమును పొందుట కూడా నా అంతట నేను నిశ్చయం చేసుకుని నేను దృఢమై నేను ఆత్మభావనతో ఉండుటే అంతే. అంతేగాని ఈడుండేటివన్నీ మొదట ఏవైతే మనకు ముందర ఏవేవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు సహకరించి నిన్ను ఆత్మభావానికి తీసుకుపోతాయి అంటే అట్లేం తీసుకో. నేను ఉండుటయే అంతే, నేనే ఆత్మభావనతో ఉంటున్నాను అంతే, అలా ఉండాలి. తర్వాత నీతి రశ్మి జిగీషతాం. నీతి రశ్మి జిగీషతాం ఏమంటున్నా అంటే నీతి అస్మి జిగీషతాం జేతుం ఇచ్చతాం. జయించగోరు వారి యొక్క ధర్మమును జయించే ఉపాయమును ప్రకాశింపజేసే నీతి నేను అగుచున్నాను. సో నిన్సేపు మనం అనుకున్నదే. ఇప్పుడు మనకు ఈ శరీరము కర్మానుసారంగా ఉందండి, మనస్సు కర్మానుసారంగా ఉందండి.
శాస్త్రమేమో నీ కర్మానుసారంగా ఇలా జరుగుతూ ఉన్నది అని చెప్తున్నది. మనంతట మనకు మన మనస్సుకి ఆటోమేటిక్గా ఏమైనా శాస్త్ర మార్గంలో పోతుందా అని అంటే, కొంతమంది ఏమంటారంటే వాడికి పుణ్య సంస్కారం బాగుందబ్బా, అందుకోసం వాడు అట్లా పోతున్నాడు అని అంటారు. నిజమే, పుణ్య సంస్కారం ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గానే భగవన్ మార్గంలో ప్రయాణం చేసేస్తారు, బాగానే ఉంది. ఎందుకంటే వాడికి ఆల్రెడీ ఇంతకు ముందు జన్మలో ప్రయాణం చేసి ఉన్నాడు, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నాడు. అందువలన వాడికి ఆటోమేటిక్గా ఈ జన్మలో వాడికి అలా వచ్చింది. అది వాడు ఆల్రెడీ ప్రయాణం చేసి ఉన్నాడు కాబట్టి అది ఆటోమేటిక్గా పూర్వాభ్యాసైన తేనైవ హ్రియతే హ్యవసోపి సహా జిజ్ఞాసురపి యోగస శబ్ద బ్రహ్మ అతి వర్తతే. కాబట్టి హ్యవసోపి తన తన యొక్క ప్రయత్నము లేకుండానే అవశ్యముగా అవచ్చేస్తుంది. అది వాళ్ళకు ఉంటే బాగానే ఉంది. కానీ ఇప్పుడు అలా లేదు. అలా లేనప్పుడు నేనేం చేయాలా? వాళ్ళకు ఉంది కాబట్టి వాడు పోతున్నాడు. వాడుకు ఉండినా పోతూ ఉండినా కూడా వాడి కర్మానుసారంగా మళ్ళీ మధ్యలో కూడా వెనక్కి వచ్చేసేయచ్చు, దాని గురించి కాదు, దాన్ని మళ్ళీ వస్తాను. ఇప్పుడు ఇక్కడ నాకు లేదు, బాగానే ఉంది, నేనేం చేయాలి? మళ్ళా నా కర్మలో ఎప్పుడన్నా వస్తుందేమో, అది వచ్చినప్పుడు మళ్ళీ నేను ఎప్పుడన్నా అట్లా ఆ మార్గంలో పోతానులే అని అనుకుని ఉండిపోవడమా? పైగా కొంతమంది ఏం మాట్లాడతారంటే కర్మ ఉంది కదా, కర్మానుసారంగా నడిపిస్తూ ఉంది కదా. కరెక్టే, శరీరము కర్మానుసారంగా నడుస్తుంది, శరీరము కర్మానుసారంగానే నడుస్తుంది. ఎందుకంటే వాడి పుట్టుక, వాడికి ఉండే విద్య, వాడికి ఉండేటువంటి అవిద్య, వాడికి ఉండే ధనము, ఐశ్వర్యము, భోగములు అనుభవించుట, తర్వాత శరీరము విడిచిపెట్టుట, ఇవే ఉన్నాయో ఇవంతా వాడి యొక్క ప్రారబ్ధమును అనుసరించి జరుగుతుంది. పుట్టుక, వాడికుండే విద్య, అవిద్య, ఐశ్వర్యం, వాడికుండేటువంటి జ్ఞానం, వాడికుండే వాడికుండేటువంటి మిగతా ధారణ శక్తి, ఇవన్నీ కూడా వస్తుంది దాంట్లో. తర్వాత వాడి యొక్క శరీరం విడిచిపెట్టుట, ఇంతవరకు ఇదంతా ప్రారబ్ధమును అనుసరించి విడిచిపెట్టు ఉంది.
దానిలో ఎలా జరగాలని ఉంటుందో అలాగే జరుగుతుంది. బాగానే ఉంది. కానీ శరీరానికి అలా జరుగుతూ ఉంటుంది. కానీ మనస్సు ఉంది చూడండి, మనస్సు చేత మనము కొన్నింటిని నిర్ణయం చేసి మన ప్రయత్న బలము చేత, అంటే మనస్సు చే మనస్సులో ప్రయత్న బలము చేత ప్రారబ్ధమును కూడా అధిగమించవచ్చు. అంటే శరీరము చేత జరిగేటువంటివి ఏమున్నాయో, ఆ శరీరానికి జరిగేటువంటివి కూడా ఏమున్నాయో వాటిని కూడా అధిగమించవచ్చు. దానికంటే ముందు శరీరానికి జరిగే వాటిని అధిగమించాలంటే అది చాలా చాలా ఎక్కువ జరగాల్సి ఉంటుంది. అంటే వీడు ఇప్పుడు చేస్తూ ఉండేటువంటి ప్రయత్నము సమాజమునకు ఈశ్వర భావనతో చేస్తూ, ఆ ఈశ్వర భావనతో ఎక్కువ చేశాడని అనుకోండి, అలా ఎక్కువ చేసినప్పుడు ఆ పుణ్య ప్రభావం ఏదైతే ఉన్నదో ఆ పుణ్య ప్రభావము పైలోకములలో అనుభవించేటువంటి స్థితి ఉండగానే ఇప్పుడేమైందంటే వీడి యొక్క పుణ్య ప్రభావము చేత ఇప్పుడే కొంచెం అనుభవించే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒకడు యజ్ఞం చేస్తున్నాడు అని అనుకోండి, యజ్ఞం చేసి వాడికి అదే భావన కలిగి యజ్ఞం చేసిన దానివల్ల చాలా హాయిగా ఉందండి, చాలా సంతోషంగా ఉందండి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం నా పైన కలిగిందండి, కాబట్టి నేను యజ్ఞం చేస్తాను అని ఖచ్చితంగా యజ్ఞం చేయడం ప్రారంభించినాడని అనుకుందాం. అంటే అదేమైపోయింది, అలా చెయ్యి చేసి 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 అలవాటు పడి అదే అలవాటుగా మారిపోతుంది. అదే అలవాటుగా మారిపోయి ఆ మార్గంలో వెళ్ళడం ప్రారంభిస్తాడు. అంటే వాడికి ఇప్పుడు ఏమైపోయింది, వాడి యొక్క మనస్సులో ఆ యజ్ఞ భావన అనేటువంటిది పట్టింది. ఎందుకు చెప్పుకుని వచ్చింది దీన్ని? యజ్ఞభావన పట్టి వీడి ప్రారంధంలో ఏదైతే జరగాలని ఉన్నదో దాన్ని శంకరాచార్య స్వామి వారే గీతా భాష్యంలో ఏమన్నారంటే, వీడు మొట్టమొదటి ఏం చేశాడంటే, యజ్ఞం చేస్తే నాకు కావలసిన కోరికలన్నీ నెరవేరుతాయి అని యజ్ఞంను ప్రారంభించాడండి.
యజ్ఞం చేస్తే నాకు కోరికలన్నీ నెరవేరుతాయని ప్రారంభించాడు. బాగానే ఉంది. ప్రారంభించి ఆ యజ్ఞము పన్నెండు రోజులు చేసేటువంటి యజ్ఞం అని అనుకోండి ఉదాహరణకి. వీడు ఈ పన్నెండు రోజుల యజ్ఞం కార్యక్రమంలో మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చేసేటప్పటికే యజ్ఞం జరుగుతూ ఉండగా ఆ యజ్ఞమునకు విచ్చేసినటువంటి సాధువులు మహాత్ములు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ దర్శనం చేత కొద్ది కొద్దిగా వీడి మనసులో మార్పు వచ్చింది. తర్వాత ఆ మహాత్ములుగా ఉండేటువంటి వాళ్ళు చేసిన ఉపదేశం, అక్కడ విచారణ, అవి తత్వమ విచారణ అవన్నీ చేస్తారు చూడండి, ఆ విచారణ వలన వీడి మనసులో కూడా ఏమనిపించిందంటే ఖచ్చితంగా నేను కూడా ఈ మార్గంలో వెళ్ళాలి, అంటే ఆత్మాన్వేషణ చెయ్యాలి అనేటువంటి భావన వీడికి కలుగుతుంది. అప్పుడు ఈ యజ్ఞమును మొదలుపెట్టిందేమో కామ్యకర్మతో మొదలుపెట్టాడు. మధ్యలోకి వచ్చేటప్పటికి ఏమైందంటే అది కామ్యకర్మగానే చేస్తున్నప్పటికీ వాడి భావనలో మనస్సులో మార్పు వచ్చింది. నేను చేస్తుండేటువంటి కర్మను కామ్యకర్మగా కాకుండా ఈశ్వరార్పణ భావనతో నేను కర్మ చేస్తున్నానని భావన వచ్చేసింది. అప్పుడేమైందంటే వీడు చివరికి వచ్చేటప్పటికి, అంటే యజ్ఞము పూర్తయ్యే సమయానికి వచ్చేటప్పటికే వీడి మనస్సులో ఈశ్వరార్పణ భావనతో నేను కర్మ చేస్తున్నాను అని ఏర్పడింది. అప్పుడు ఆ కర్మ కామ్యకర్మ అవుతుందా, లేకుంటే ఈశ్వరార్పణ భావనాపూర్వకంగా ఉండేటువంటి జ్ఞానపూర్వకమైనటువంటి కర్మ అవుతుందా అనేటువంటి ప్రశ్న వచ్చింది. దానికి కామ్యకర్మ కాదు. ఇప్పుడు అతను చేసింది కామ్యకర్మ కాదు. మరి ఇంకేమిటి? ఈశ్వరార్పణారూపమైనటువంటి కర్మ అయిందే కానీ కామ్యకర్మ కాదు. మరి అతని సంకల్పం కామ్యకర్మ అని సంకల్పం చెప్పాడు కదా, కామ్యకర్మని సంకల్పం చెప్పి కదా ఇప్పుడు కర్మ చేశాడు. అవును, కామ్యకర్మనే సంకల్పం చెప్పి చేశాడు. కామ్యకర్మని సంకల్పం చెప్పి చేసినా ఆ కామ్యకర్మ యొక్క ప్రభావమే వాడికి ఏ కామన ఏ కామన నిజమైనదో. అందుకే ఆప్తకాముడు అంటారు భగవంతుణ్ణి, ఆత్మస్వరూపమును ఆప్తకాముడు అంటే ఏమి? నువ్వు స్పష్టంగా తెలుసుకోవాల్సింది అదే, నీకు దగ్గరున్నది అదే, నీకు దూరంగా ఉన్నది అదే, నువ్వు నువ్వు వద్దనుకుంటున్నా కూడా నిన్ను కాపాడుతూ ఉండేది అదే. దానిని తెలుసుకునుట ఆప్తకామ. మిగతాటి కూడా కోరికలే, ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతుంటాయి, కానీ ఇది ఆప్తకామ, ఆత్మస్వరూపమును తెలుసుకున్నట్టు ఆప్తకామ. కాబట్టి ఈ ఈ ఆత్మకామ అనేటువంటిది ఏదైతే ఉన్నదో వీడు వీడు కామ్యకర్మతో మొదలుపెట్టి ఆ కామ్యము ఆప్తకామునిగా మార్చేసింది.
అంటే ఆత్మస్వరూపమునే తెలుసుకోవాలనేటట్లుగా అతన్ని మార్చేసింది. కాబట్టి అతని మనసులో ఏమైపోయింది? మార్పు వచ్చేసింది. ఆ కామ్యకర్మతో మొదలుపెట్టింది నిజమే, వాస్తవమే. కానీ వాడికి పూర్వకర్మ సంస్కారమో లేకుంటే ఇప్పుడు వాడి చేసుకుంటున్నటువంటి కర్మ యొక్క ఫలితమో వాడి మనసులో మార్పు వచ్చేసింది. కాబట్టి ఏమైంది? అది కర్మ కామ్యకర్మ అయినటువంటి కర్మ నిష్కామ కర్మగా మారిపోయింది. నిష్కామ కర్మ అయిపోతుంది అంతే, దాని ఫలితం అదే వస్తుంది. కానీ కామ్యకర్మ ఫలితం ఇప్పుడు వచ్చేసింది. అది కామ్యకర్మ ఫలితం ఇప్పుడు వచ్చేసే అది నిష్కామ కర్మగా మారినాడు అనేటువంటిది నిశ్చయమవుతుంది. అందువలన ప్రారబ్ధాన్ని అనుసరించి జరిగేటువంటి కర్మలు ఏదుందో శరీరానికి అవి జరుగుతూ ఉన్నప్పటికీ మనస్సులో వీడు పురుష ప్రయత్నం చేత ఆత్మానాత్మ వివేక జ్ఞానమును పొందుట కొరకు ప్రయత్నము చేస్తే దాని ప్రభావము బాగా తీవ్రమైతే ఆ పుణ్య ప్రభావము ఇప్పుడే కూడా వస్తుంది. అంతేకాకుండా వీడికి అంత తీవ్రమైనటువంటి ప్రయత్నం ఉంటే అది ఎక్కువైనప్పుడు ఆ ఎక్కువైన దాని ప్రభావము తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళ మీద కూడా పనిచేసి అందరికీ కూడా తెలియజేస్తుంది. అంతేకాకుండా తరువాత జన్మలో అతన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు ప్రారబ్ధం అనేటువంటిది ప్రారబ్ధమే జరిగిందా లేకపోతే అతని ప్రయత్నం వలన జరిగిందా అనేది రెండు వస్తే, ప్రారబ్ధము శరీరానికి జరిగేది జరుగుతుంది, దాన్ని ఎవరు మార్చలేం, ఓకే బాగానే ఉంది. కానీ పురుష ప్రయత్నం చేత ఏమవుతుందంటే దానిని అధిగమించగలిగే సామర్థ్యం అనేటువంటిది వస్తుంది. ప్రారబ్ధంలో ఉన్న దానిని కూడా ఇక్కడే కూడా అధిగమించవచ్చు. అధిగమించవచ్చు అని అంటే ఇప్పుడు కొన్ని ఏవేవైతే వీడి కర్మలో ఇలాగే జరగాలని ఉంటుందో వాటిని సింపుల్గా అధిగమించగలిగేటువంటి స్థాయి వచ్చేస్తుంది. ఇప్పుడు రమణ మహర్షి, మహర్షి మలయాళ స్వామి వారు, రామకృష్ణ పరమహంస గారు, వివేకానంద స్వామి వారు, ఇట్లాంటి వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా ప్రారబ్ధంలో ఆ కర్మలను అనుభవించక తప్పలేదు. రామకృష్ణ పరమహంస గారికి క్యాన్సర్ వచ్చింది, రమణ మహర్షుల వారికి క్యాన్సర్ వచ్చింది, వివేకానంద స్వామి వారికి ఏదో పొట్టలో ఏదో చిన్న ప్రాబ్లం ఉందని చెప్పారు. మా మహర్షి మలయాళ స్వామి వారికి కూడా ముక్కులో, అది కూడా ముక్కులో అది కూడా క్యాన్సర్ అని అంటున్నారు. కాబట్టి వారికి క్యాన్సర్ వచ్చింది. ఈ జబ్బులన్నీ వచ్చినాయి. కానీ ఈ ప్రారబ్ధానుసారంగా వచ్చినటువంటి ఏ కర్మలైతే ఉన్నాయో ఈ ప్రారబ్ధంగా వచ్చేటువంటి కర్మ వచ్చి తీరుతుంది. ఇది నన్నేమి చెయ్యలేదు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నేను ఆత్మస్వరూపుడను. ఆత్మస్వరూపానికి క్యాన్సర్ రాదు, అసలు శరీరము సంబంధం ఉండదు, ఈ సుఖము దుఃఖం అనేటువంటివి ఏమి ఉండవు. ఒకటి వారిది దృఢ నిశ్చయమైనది. రెండవది, వారికి నొప్పి తెలియదా? తెలుస్తుంది. నొప్పి తెలిసినా నొప్పి తెలిసినా ఎట్లుంటారంటే ఇది శారీరక బాధ కోసం వచ్చినటువంటి కర్మానుసారంగా వచ్చినటువంటి విడువబెట్టబడినటువంటి నొప్పితో కూడిన బాధ ఇలా అనుభవించాలని ప్రారబ్ధంలో ఉంది అని ఆ మనస్సు చేత ఆ బాధను అనుభవిస్తూ ఉన్నా శుద్ధ మనస్సు చేత నేను జ్ఞానస్వరూపుడను, నేను ఆత్మస్వరూపుడను, ఈ కర్మ అనేటువంటిది ప్రారబ్ధం నుంచి వచ్చింది అని రెండింటినీ రెండింటినీ స్పష్టంగా చూడగలిగే సామర్థ్యము అప్పుడు ఉంటుంది. అందువలన ఏమవుతుందంటే ఈ నొప్పి ఈ బాధ రెండు ఉన్నప్పటికీ ఈ ఆత్మానాత్మ వివేక జ్ఞాన బలము వలన ఈ నొప్పి కూడా బాధిస్తుంది, బాధించకుండా పోదు. బాధించినా ఈ నొప్పి పడుతూ ఉన్నది ఆత్మస్వరూపమైన నేను కాదు, నేను చేసుకున్నటువంటి కర్మ ఫలము ఈ మనస్సు చేత ఇలా అనుభవించేదానికి వచ్చినది, అది అనుభవిస్తుంది, నేను దీనికి సంబంధించిన వాడును కాదు అని ఉండగలిగేటువంటి మానసిక సామర్థ్యం వస్తుంది అప్పుడు వారికి. ఆ సామర్థ్యం చేత ఈ ప్రారబ్ధమును ఇవి జరుగుతూ ఉన్నా కూడా దానిని దానికి లోబడక దానిని అధిగమించేస్తాడు. చూడండి, ఇలా అధిగమించాలంటే అతని మానసిక సామర్థ్యం ఎంత పెరుగుండాలి. ఆ మానసిక సామర్థ్యంలో ఆ మానసికంగా వివేకం అంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానం ఎంత లోపల దృఢపడాలి. అది దృఢపడాలంటే అతను ఎంత పరిశోధన చేయాలి, ఈ ఈ ప్రాపంచిక విషయాలు ఏంటి, శారీరక విషయాలు ఏంటి, ప్రారబ్ధం అంటే ఏంటి, అసలు నేను ఆత్మానాత్మ వివేక జ్ఞానంని ఎందుకు తెలుసుకోవాలి, ఈ ఈ ఆత్మానాత్మ వివేకమును తెలుసుకునే దానివల్ల కలిగేటువంటి పరిస్థితి ఏంటి, దీనిని ఆత్మానాత్మ వివేక స్వరూపాన్ని ఇలాగే తెలుసుకోవాలనా, లేకపోతే లేకపోతే సగుణ బ్రహ్మ రూపంగా ఉండేటువంటి దాన్ని దీన్ని ఇట్లా చేయాలన్నా, ఏంటిది, కర్మను చేయాలన్నా, ఉపాసన చేయాలన్నా, జ్ఞానము విచారణ చేయాలన్నా, నేను ఆత్మస్వరూపమా, ఏ విధంగా ఆత్మస్వరూప, ఇవంతా ఎంత మనసు చేత అతను చేస్తాడు చెప్పండి. ఇవన్నీ చేసిన తరువాత నిశ్చయానికి వస్తాడు. అలా నిశ్చయానికి వచ్చి దృఢమై అలా ఉంటాడు.
అలా ఉండాలనంటే ఆ మానసిక పరిపక్వం వచ్చిందే, అది జయం. అది ఇక్కడ చెప్తున్నాడు, నీతి రశ్మి జిగీషతాం. జిగీషతాం అని అంటే ఇలా ఈ ఈ ఆత్మానాత్మ వివేక మార్గంలో వెళ్ళగలిగేటువంటి ప్రయాణం చేయగలిగే సామర్థ్యం. అలా ప్రయాణం చేయగలిగే సామర్థ్య రూపమైనటువంటి బుద్ధి వివేకం. అటువంటి వివేకములో వీడు స్థిరపడుతాడు. అట్లా స్థిరపడుట అనేటువంటిది ఉందే, అక్కడ ఉందే, అది అది నా వలననే వచ్చింది, అది నా విభూతి. ఎవడైనా అలా ఉన్నాడునంటే, అలా ఉన్నాడంటే ఎందుకున్నాడు వాడు? నా తత్వం ఆడ వాడికి ఆ మనస్సుకు తెలుస్తూ ఉంది. ఆ మనస్సుకు తెలుస్తూ ఉంది కాబట్టి వాడు అలా ఉండగలుగుతున్నాడు. అది అప్పుడక్కడ అది నా వైభవమే అని చెప్తున్నాడు. నీతిరశ్మి జిగీషత. నెక్స్ట్, మౌనం చైవాస్మి గుహ్యానాం. మౌనం, గుహ్యమైనటువంటి దానిలో మౌనము నేను. గుహ్యం, గుహ్యం అంటే రహస్యం. రహస్యమైనటువంటి దానిలో మౌనము నేను. అంటే రహస్యం అంటే ఇప్పుడు చూడండి, ఆత్మస్వరూపము నీతోనే ఉన్నది, నీతోనే ఉన్నది. నిన్ను విడిచి క్షణము కూడా దూరం కావట్లేదు. ఎంత సన్నిహితంగా ఉంది. అంత సన్నిహితంగా ఉన్నా నీకు ఏమైనా ఆత్మస్వరూపమని తెలుస్తున్నదా? చూడండి ఎంత ఇదిగా ఉందో. అంటే నా దగ్గరే ఉండి, అది ఇంకా ఎక్కువ మాట్లాడితే అది నేనే అయి ఉండి, కానీ నాకు తెలియట్లేదు. ఎందుకు? ఎందుకంటే